కొడుకులు, మళ్ళా మనవలు, మన వాళ్ళకివ్వాలిగా.
ఎందుకు వాళ్ళకి కాళ్ళు చేతులు లేవా?
వాళ్ళకి నేనివ్వాలిగా.
నేనైతే నేనే సంపాదించుకున్నా.
<clears throat> ఓకే.
వాళ్ళకి కాళ్ళు చేతులు లేవా?
ఆ!
చేసుకోలేరా? మనం అంత పెంచలేదా?
అవును.
వాళ్ళకంత జ్ఞానాన్ని ఇవ్వలేదా? అంత బుద్ధిని ఇవ్వలేదా?
కరెక్ట్.
మరి ఎందుకు వాళ్ళు ఆహ్, ఎవరో ఇవ్వాలి అనే దాని మీద ఎందుకు ఆహ్, ఇదే మన సొసైటీ ఏమవుతుందంటే మనమే వాళ్ళకి నేర్పిస్తున్నాం.
హ్మ్.
ఒకరు మనకి వాళ్ళకివ్వాలని. ఆ ఒరగడం అలవాటయిపోయింది.
ఓకే. కరెక్ట్.
అలా గాకుండా ఇప్పుడు మా పిల్లలంటారు, "నువ్వంతా ఖర్చు పెట్టుకో అమ్మ. మాది మేము సంపాదించుకుంటాం. నువ్వు మీరే ఇంత బా జేస్తే, మరి మీరు మాకిచ్చిన జ్ఞానానికి మేము ఇంకెంత బాగా జేసుకోవాలి" అంటారు.
వావ్!
కరెక్ట్ అది.
నైస్. కరెక్ట్. అంతే గదా!
అలా మనం పెంచాలి పిల్లల ఆలోచనలు.
అవును. అవును.
అంతేగాని మేమేదో మీకిస్తము, దాని మీద కూర్చొని తినండి మీరు లగ్జరీగా ఉండండి అన్నది అది రాంగ్ అది.
<clears throat> ఓకే.
రేపు పొద్దున్న లగ్జరీగా ఉంటే మీరంటారు, ఇదేంటి వీడు చౌటులాగా తయారయ్యాడు, వీడు చదువుకోవట్లేదేంటి?
అంతే గదా!
మళ్ళీ మీకే టెన్షన్.
<chuckles> అవును.
మనం సంపాదించేది పిల్లల కోసం అంటాము. మళ్ళీ వాళ్ళు అవి అనుభవిస్తూ ఉంటే అది నచ్చదు మనకి.
అవును.
సో, అక్కడ మనము స్ట్రెస్‌లానే ఉంటాం.
<chuckles> కరెక్ట్.
ఏంది అంటే టెన్షను, stress.
<clears throat> అవును.
ఏం టెన్షను అంటే పిల్లలు ఇలా జేస్తున్నారు. మరి నువ్వు అన్నీ వాళ్ళకి ఎదురుగా పెడితే వాళ్ళకి ఎక్కడికో ఎళ్లి రోలర్ కోస్టర్‌కి డబ్బులు కట్టి టెన్షన్ తెచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంతే కదా! ఇప్పుడు ఇక్కడ ఇంట్లో టే ఇంట్లో లేకపోతే అక్కడ ఎక్కడో కొనుక్కొని తెచ్చుకుంటారు.
అవును. కరెక్ట్.
సో, ఇలా ఈ డ్రగ్‌లో ఏందో, అదుందో ఎందుకంటే ఆల్రెడీ మీకు మీరు సుఖం అనేది చిన్నప్పటి నుంచి నేర్పి చూపిచ్చారు. ఇంకా సుఖం అంటే ఏంటి? సరే ఈ డ్రగ్ తీసుకుంటే ఇంకో కిక్ వస్తదేమో, లేకపోతే ఈ రోలర్ కోస్టర్ మీద వెళ్తే ఇంకో కిక్ వస్తదేమో. ఆ కిక్‌ల కోసం వెతుకుతా ఉంటారు పిల్లలు.
కరెక్ట్.
అలా కాకుండా వాళ్ళ సొంత ఆలోచనలతోని వాళ్ళని ఎదగనిచ్చి, వాళ్ళ సొంతంగా వాళ్ళు పైకొస్తే ఉన్న తృప్తి మీరిస్తే ఉంటదా? రేపు పొద్దున అంటారు కదా! నీ తండ్రి చేసి పెట్టిండు నువ్వు దాన్ని కూర్చొని తింటున్నావు అంటారు.
నువ్వు తిన్నావు. అవును. ఏముందిలే అంటారు. అవును.
వాళ్ళకి ఆ తృప్తి ఉండదు.
అవును.
అందులో సంతోషము లేదు. ఆ లగ్జరీకి విలువ లేదు.
కరెక్ట్.
అందుకని మనము హ్యాపీగా మనకెంత కావాలో చూసుకొని, మన తిరగడానికి ఎంత కావాలో చూసుకొని, అందులో ఎంతో కొంత పోనీ పది పర్సెంట్ చేయండి.
హ్మ్.
పది పర్సెంట్ కూడా బోలెడంత ఎక్కువనండి.
అవును.
సో, మీరు టెన్, ట్వంటీ, థర్టీ పర్సెంట్ ఎంత చేసినా చెయ్యొచ్చు.
<clears throat>